బాలు అయితే మీనాతో నువ్వు ఇలా పదే పదే శబ్దాలు చేస్తూ వెళ్తే మనమే రిస్క్లో పడతాం మీనా, చివరికి ఇబ్బందులు మనకే వస్తాయని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక మీనా అయితే మీ నాన్నగారు ఈ వయసులో మన కోసం అంత ఇబ్బంది పడాలా, ఆయన పింఛన్ డబ్బులు మొత్తం మనకే ఇస్తే సరిపోతాయా చెప్పండి, అందుకే నేను అలా అన్నాను, అయినా మన గదిని మనమే కట్టుకుందాం అని చెప్పేసి చెప్పగానే ఇక బాలు అయితే నీ ప్లాన్ బాగానే ఉంది కానీ దారే లేని చోట కారు నడపమన్నట్టుగా ఉంది అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే మీనా అయితే మనం ఇంకో కారు కొందామండి, ఆ కారుని రెంట్కి ఇస్తే డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులతో చిట్టి వేద్దాం, చిట్టి పైసలతో మనం ఇల్లు కట్టుకుందాం అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక బాలు అయితే ప్లాన్ బాగానే ఉంది కానీ కారు కొనేందుకు డబ్బులు కావాలి కదా మీనా అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే మీనా అయితే నా దగ్గర బంగారం ఉంది కదా, దాన్ని అమ్మేసి కారు కొందాం అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాట వినగానే బాలు అయితే ఆ నగలు మా అమ్మకి ఇచ్చేసావు కదా, తిరిగి ఎలా తీసుకుంటావు, పైగా అవసరం లేదని ఆ రోజు శబ్దం కూడా చేసావు కదా అని చెప్పేసి గుర్తు చేస్తాడనమాట. ఇక మీనా అయితే ఇది మన అవసరానికి కాదు కదండి, ఇల్లు కోసమే కదా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. కానీ బాలు మాత్రం ఒకసారి వద్దు అన్న తర్వాత మళ్ళీ తిరిగి తీసుకోవడం కరెక్ట్ కాదు మీనా, వేరే ఇంకేదన్నా చూద్దాం అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత సీన్లో మనోజ్ రోహిణి అయితే షాప్లో కూర్చొని బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక రోహిణి అయితే ఇవాళ కస్టమర్స్ ఎవరూ లేరు మనోజ్ అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక మనోజ్ అయితే వీక్ డేస్ కదా, అప్పుడప్పుడు ఇలా డల్గా ఉంటుంది బిజినెస్, వారం చివరిలో కస్టమర్స్ వస్తారని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంతలో రోహిణి అయితే నాకు ఒక రిసార్ట్ నుంచి ఇన్విటేషన్ వచ్చింది, ఒకరోజు బయటికి వెళ్ళి రిలాక్స్ అవుదాం, మనకి కొంచెం చేంజ్ అవుతుంది అని చెప్పేసి చెప్పగానే ఇక మనోజ్ అయితే నేను బిజినెస్ మ్యాన్ రోహిణి, షాప్ వదిలి వెళ్ళడం కరెక్ట్ కాదు, కస్టమర్లకి నమ్మకం తగ్గుతుందని చెప్పేసి చెప్తాడనమాట. కానీ రోహిణి మాత్రం కస్టమర్స్ని ఎంప్లాయీస్ని చూసుకుంటారు, మనం ఒక్కరోజు బయటికి వెళ్తే ఏ ఆకాశం కూలిపోదు, ఇంట్లో గొడవలు టెన్షన్లు కాస్త సరదా తీరాలి కదా అని చెప్పేసి కన్విన్స్ చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటుంది అనమాట. అయితే మనోజ్ మాత్రం మన బిజినెస్లో ఎవరిని నమ్మలేము రోహిణి అని చెప్పేసి ఇక చెప్తూ ఉండగానే ఇక రోహిణి అయితే భార్య మాటకు అసలు విలువే లేదు, భార్య కోరిన బిజినెస్ బిజినెస్ అని అంటూనే వేలాడతావా అని చెప్పేసి ఇక మనోజ్ని అయితే అంటూ ఉండగానే ఇక మనోజ్ అయితే సరే నీకోసం రిసార్ట్కి వస్తా అని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఇక తర్వాత మనోజ్కి అయితే ఒక ఫోన్ అయితే వస్తుందన్నమాట. పెద్ద ఆర్డర్ అని వాళ్ళు అయితే చెప్తూ ఉంటారు, మాకు ఒక 10 రూములకి ఫర్నిచర్ కావాలి, వెంటనే డెలివరీ చేసేయాలి, క్యాష్ కూడా ఇస్తామని చెప్పేసి వాళ్ళైతే చెప్పగానే ఇక మనోజ్ కళ్ళు అయితే మెరిసిపోతూ ఉంటాయన్నమాట. రోహిణి ఇది మన లైఫ్ చేంజింగ్ డీల్ రోహిణి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. కానీ రోహిణి మాత్రం నిరాశపడుతుందన్నమాట. కానీ మనోజ్ మాత్రం బిజినెస్ వదులుకోలేని, ఇది మన భవిష్యత్ అని చెప్పేసి రోహిణితో చెప్తూ ఉంటాడనమాట. ఇక రోహిణి అయితే బాధగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక తర్వాత సీన్లో బాలు అయితే ఇంటికైతే వస్తాడు. కానీ లోపలికి రాకుండా మీనాకైతే ఫోన్ చేస్తాడనమాట. బయటికి రా మీనా, నీకు ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పేసి చెప్తూ ఉంటాడు. మీనా అయితే అత్తయ్య చూస్తే తిడుతుంది అని చెప్పేసి పని మధ్యలో బయటికి రావడం కుదరదని చెప్పేసి బాలుతో చెప్తూ ఉంటుంది అనమాట.
కానీ బాలు మాత్రం సస్పెన్స్, ఒక్కసారి రా, ఈ సర్ప్రైజ్ నీకు చాలా బాగా నచ్చుతుందని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. సరే అని చెప్పేసి వెళ్దాం చెప్పేసి బయటికి వెళ్ళబోతూ ఉండగానే ఇక ప్రభావతి అయితే ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి ఆపుతుందనమాట. ఇక మీనా అయితే నా మొగుడు పిలిచాడు అత్తయ్య అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఏ వాడు రాడా, నువ్వెందుకు వెళ్తున్నావు బయటికి అని చెప్పేసి ప్రభావతి అయితే క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక మీనా అయితే కోపంతో ఏవండి అని చెప్పేసి గట్టిగా పిలుస్తుంది. ఇక ఇదంతా సత్యం అయితే గమనించి అధికారాన్ని నిలబెట్టుకుంటే గౌరవం వస్తుంది, కానీ దాన్ని అనవసరంగా వాడితే అవమానం వస్తుందని చెప్పేసి ప్రభావతిని అయితే హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక మీనా అయితే అక్కడి నుంచి బాలు దగ్గరికి అయితే వెళ్తారనమాట. ఇక బాలు అయితే ఈ రోజు నుండి మన కలల ఇల్లు ప్రారంభం అని చెప్పేసి మీనా అయితే ఉత్సాహంగా ఏంటి ఆ సర్ప్రైజ్ అని చెప్పేసి అనగానే ఇక బాలు అయితే కార్ డిక్కీ అయితే ఓపెన్ చేస్తాడనమాట. అందులో ఉన్న ఇటుకలు అయితే చూపిస్తాడు. ఇక మీనా అయితే షాక్ అయిపోయి అంత పెద్ద ఇల్లు కట్టడానికి ఇవి ఇటుకలు సరిపోతాయా అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇక బాలు అయితే నవ్వుతూ నా కస్టమర్ ఇటుకల వ్యాపారి, ప్రతిసారి డ్రాప్ చేసినప్పుడు ఇలా ఇటుకలు ఇస్తానన్నాడు, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఇటుక సేకరించుకుందాం, అలా మన ఇల్లు నిర్మించుకుందాం అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక మీనా అయితే నా దగ్గర సిమెంట్ వ్యాపారి కస్టమర్ ఉన్నాడు, నేను సిమెంట్ తెస్తా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. అలా ఇద్దరు నవ్వుకుంటూ ఇంట్లోకి అయితే వచ్చేస్తారు. ఇక ఇంట్లోకి వచ్చిన వెంటనే ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇటుకలు పట్టుకుని వచ్చారని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక బాలు అయితే ఈరోజే మన ఇల్లు ప్రారంభం అని చెప్పేసి చెప్పగానే ఇక ప్రభావతి అయితే ఇలా ఒక్కొక్క ఇటుక తెస్తే షష్టి పూర్తి అయ్యేలాగా ఇల్లు పూర్తవుతుందని చెప్పేసి ఇక మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఇక మీనా అయితే ధన్యవాదాలు అత్తయ్య, షష్టి పూర్తి వరకు కలిసే ఉండమని దీవించినందుకు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక బాలు అయితే నవ్వుతూ చూసావా నా భార్యను, తిట్లల్లో కూడా ఆశీర్వాదాలు వెతుక్కుంటుంది, అది నా భార్య గొప్పతనం అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక అలా బాలు మీనా తమ కలల గురించి మాట్లాడుకుంటూ ఊహల్లో ఉండిపోతూ ఉంటారు. ఇక తర్వాత రోజైతే మనోజ్ షాప్లో సీన్ అయితే మొదలవుతుంది అనమాట. ఇక మనోజ్ అయితే దేవుడి ముందు పూజ చేసి నా బిజినెస్ ఇంకా ఎదగాలి దేవుడా, ఇలాంటి పెద్ద డీల్స్ రావాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటాడనమాట. ఇంతలో ఆ కస్టమర్స్ అయితే అంతకుముందు ఫోన్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే వస్తారనమాట. వాళ్ళైతే చెప్తూ ఉంటారు, మాకు 10 రూములకి సరిపడా ఫర్నిచర్ కావాలి, కానీ బిల్లు వద్దు, క్యాష్లో ఇస్తాం డబ్బులు అని చెప్పేసి అనగానే ఇంకా మనోజ్ అయితే అయోమయంగా ఉంటాడనమాట. ఇంత పెద్ద మొత్తం బిల్లు లేకుండా ఎలా చూపించాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కస్టమర్ అయితే చెప్తూ ఉంటాడనమాట, ఇది బ్లాక్ మనీ బిజినెస్, మీరు ఇవ్వకపోతే వేరే షాప్కి వెళ్తాం అని చెప్పేసి అనగానే ఇక మనోజ్ అయితే ఆలోచించి రిస్క్ అయినా కానీ బిజినెస్ తప్పక దక్కించుకోవాలని చెప్పేసి సరే అని చెప్పేసి ఒప్పుకుంటాడనమాట. వాళ్ళైతే 5 లక్షలు క్యాష్లో ఇస్తారు. కానీ మనోజ్ అయితే వాటిని చూసి మురిసిపోతూ ఉంటాడనమాట. ఇలాంటి డీల్స్ వారానికి ఒకటి వస్తే నేను దేశంలోనే పెద్ద బిజినెస్ మ్యాన్ అవుతా అని చెప్పేసి ఊహించుకుంటూ ఉంటాడనమాట. ఇక తర్వాత సీన్లో శృతి అయితే ఇంటికి వచ్చేసి బాగా అలసిపోయాను, కాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి, కాస్త కాళ్ళు పట్టవని చెప్పేసి రవిని అయితే అడగగానే ఇక రవి అయితే శృతి కాళ్ళు పడతాడనమాట.
అప్పుడే ప్రభావతి అయితే చూస్తారనమాట. ఇక తర్వాత నెయిల్ పాలిష్ కూడా పెట్టు అని చెప్పేసి శృతి అయితే రవిని అడగగానే నాకు రాదు అని చెప్పేసి రవి చెప్తున్నా ఏం కాదు పెట్టు అని చెప్పేసి అంటదనమాట. ఇక అది చూసిన ప్రభావతి అయితే కోపంగా లోపలికైతే వెళ్ళి ఏం చేస్తున్నావమ్మా, మరీ ఇలా కాళ్ళు పట్టించుకొని నెయిల్ పాలిష్ పెట్టించుకోవడం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక అది చూసి బాలు కూడా ఇక ప్రభావతి ముందే మీనా కాళ్ళకైతే నెయిల్ పాలిష్ పెడుతూ ఉంటాడనమాట. ఇక ప్రభావతికి అయితే ఇంకా బాగా కోపం వస్తూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత సీన్లో మనోజ్ షాప్ దగ్గరికి అయితే విజిలెన్స్ నుంచి కొందరు అయితే వస్తారనమాట. మీ దగ్గర నకిలీ నోట్లు ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక ఫర్నిచర్ తీసుకెళ్ళి బ్లాక్ మనీ అయితే ఇచ్చి వెళ్తారు కదా, ఇక ఆ డబ్బులు అయితే తీసుకొని వాళ్ళైతే వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఫర్నిచర్ తెచ్చుకో అని చెప్పేసి చెప్తారనమాట. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఫర్నిచర్ తీసుకెళ్ళింది, తర్వాత డబ్బు తీసుకెళ్ళింది ఇద్దరు దొంగలని, 2 సార్లు మోసపోయాయని చెప్పేసి ఎస్ఐ చెప్పడం కానీ ఇక మనోజ్ అయితే చాలా బాధపడిపోతాడు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you so much.